హాయ్ ఫ్రెండ్స్, మేము మీ AquaProని. ఫ్రెండ్స్ చూశారు కదా, చెరువులో ట్యాంక్ వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, చెరువులో రెండు బళ్ళు ఇట్టాం ప్యాకింగ్కి. వాళ్ళని గుంటి దగ్గర కొట్టారు. చూడండి, వాళ్ళ మేస్త్రి దగ్గర కొట్టారు. చేపలు ఎలా ఎగురుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఉంటూ దగ్గర కొట్టారు, ఇప్పుడు ఏరుతారు. కానీ ఎన్ని చేపలు ఉన్నాయి చూడండి, మీరే చూడండి ఫ్రెండ్స్. చెరువులో ఎన్ని చేపలు మెప్పారు ఓనర్ గారు. ఆయన అనుకోలేదు ఎన్ని చేపలు ఉంటాయని, పెద్ద లాస్ వచ్చింది ఆయనకి. మరి దగ్గర కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్ గుంటు. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని చేపలు ఏరుతున్నారు ఫ్రెండ్స్. అన్ని నాసు సైజు ఫ్రెండ్స్. ఇవి చేప పిల్ల, చెరువులో గ్రోత్ లేక ఎదగలేదు. పిల్ల చేపలు చిన్న సైజే బాగా. ఓనర్ గారు చాలా బాగా లాస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, దెయ్యం చేపలు, గురకలు, చాలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి గడ్డి చేపలు. ఇన్ని అన్ని రకాల జాతులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెరువులో. లేనిది లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాసంతా చెరువులోకి వేసేస్తున్నారు వెనక్కి.